జాతీయ స్థాయిలో కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ అండ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుల దగ్గర నుంచి కూడా రాజ్యాంగం గురించి, కాన్స్టిట్యూషన్ గురించి, అంబేద్కర్ గారి గురించి పదే పదే మాట్లాడుతూ ఉంటారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం గురించి, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం గురించి, పౌరుల స్వేచ్ఛను, పౌరుల హక్కులను, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను, వీటన్నింటినీ కూడా కాపాడుకోవాల్సిన అవసరం గురించి రాహుల్ గాంధీ గారు ఒక కాన్స్టిట్యూషన్ పట్టుకొని ఇటు ఇలా ఒక ఒక దాన్ని ఇట్లా చేతిలో పట్టుకొని, కాన్స్టిట్యూషన్ ఇట్లా పట్టుకొని ఒక బుక్కు వెళ్తూ ఉంటారు. అండ్ తాజాగా అంబేద్కర్ గారి మీద కేంద్ర హోంశాఖ మంత్రి గారు చేసిన వ్యాఖ్యల రిలేటెడ్ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసి ఏకంగా ఒకరికొకరు దొబ్బుకునే వరకు పరిస్థితి వెళ్ళింది. సంతోషం. ప్రజాస్వామ్యం గురించి, భావ ప్రకటన గురించి, రాజ్యాంగం గురించి, ఆ స్వేచ్ఛ గురించి, హక్కుల గురించి ఇదంతా మాట్లాడడం, వీటి పరిరక్షణ కోసం వాళ్ళ పార్టీ పనిచేస్తుంది అని చెప్ప చెప్పడం చాలా చాలా సంతోషం, స్వాగతించాల్సిందే. అయితే రాహుల్ గాంధీ గారు మరి అదే విషయం మరి మీ పార్టీ తెలంగాణలో ఎందుకు ఫాలో కాలేకుంది? ఎందుకు ఫాలో ఫాలో కాలేకుంది? ఏ రాజ్యాంగం చెప్పింది సార్ అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్ళ దాడి చేయమని? ఏ రాజ్యాంగం చెప్పింది? ఏ రాజ్యాంగం చెప్పింది సార్ బూతులు తిట్టమని మీ పార్టీ నాయకులను? మరి మీరు ఎందుకు ఇవన్నీ కంట్రోల్ చేయట్లేదు? ఓన్లీ నీతులు జాతీయ స్థాయిలో వరకు చెప్పి, నీతులు మీ పార్టీ అధికారంలో లే లేని రాష్ట్రాలలో, మీ అధికారంలో లేని చోట మాత్రం చెప్పి, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఇవేమీ గౌరవించరా? ఒక సెలబ్రిటీనే తాను భద్రంగా ఫీల్ అవ్వలేక కుటుంబంతో కలిసి, చిన్నపిల్లలతో కలిపి వేరే స్వేచ్ఛ, వేరే వేరే ఏమంటారు ఒక ప్రొటెక్టివ్ ప్లేస్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? ఏ ఏ రాజ్యాంగంలో ఉంది సార్? అయినా ఏ రాజ్యాంగంలో ఉంది? వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక మినిస్టర్ ఇంకో పెద్ద సెలబ్రిటీని వాళ్ళ కొడుకుని చెప్పి ఒక హీరోయిన్ ఇంకెవరో రాజకీయ నాయకుని దగ్గరికి పొమ్మని చెప్పారు, పోలేదు కాబట్టి విడాకులు ఇచ్చారని చెప్పి ఇంత నీచంగా మాట్లాడమని, ఇదంతా ఏ భావ ప్రకటన స్వేచ్ఛ కిందకు వస్తుంది? ఏ కాన్స్టిట్యూషన్ని కాపాడడం కోసము, లేకుంటే ప్రజాస్వామ్యంలో ఇవన్నీ ఎలా? మరి మీరు ఆ మంత్రిని ఏమైనా కనుక హెచ్చరించారా? ఆ మంత్రిని ఏమైనా మీరు ఏమైనా వార్న్ చేశారా? అది జరిగి ఉంటే మళ్ళీ ఇప్పుడు అల్లు అర్జున్ ఎపిసోడ్ మళ్ళీ ఇంత దారుణంగా ఎందుకు? చట్టం తన పని తాను చేసుకోపోనిమ్మని చెప్పండి. ఇళ్ళ మీద దాడి చేయడం ఏంటి? ఏ రాజ్యాంగంలో ఉంది? ఎందుకు మీరు నోరు విప్పరు? ఎందుకు మీరు ఇవన్నీ కంట్రోల్లో పెట్టరు? ఎందుకు నోరు విప్పరు? ఎందుకు కంట్రోల్లో పెట్టరు? రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుంటారు కదా, మరి అందులో ఏ సెక్షన్లో ఉందో చెప్పండి ఒక పౌరుడి ఇంటి మీద రాళ్ళ దాడి చేయమని చెప్పి. ఇదేం విధానం సార్? భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఒక సెలబ్రిటీనే తన బతుకు ప్రశాంతంగా ఉంటుందో లేదని చెప్పి అంత భయపడి బ్రతకాల్సిన అవసరం ఏమొచ్చింది? అందరూ అంత ఎదురు దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమైనా అర్థం పర్థం ఉందా ఇక్కడ?
ఏమో మరి రాహుల్ గాంధీ గారికే తెలియాలి. ఒక లీడర్షిప్ ఒక రాష్ట్రంలోని దేశంలోనూ బలోపేతం అవ్వాలనుకున్నప్పుడు మనుషులను భయపెట్టా ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి ఎలా చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనుకున్నప్పుడు అవుట్ ఆఫ్ the box అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సిన అవసరమే ఉంది, మంత్రులు మాట్లాడాల్సిన అవసరమే ఉంది, బయట మంత్రులు ఇంత తీవ్ర వ్యాఖ్యలు చేయాల్సిన అవసరమే ఉంది. మరి ఏం నీతులు చెబుతున్నారు మీరు జనానికి, దేశ ప్రజలకు? మీరు పాలిస్తున్న రాష్ట్రంలో మీరు ఏం చెప్తున్నారు మరి మిగతా దేశాలు మిగతా వాళ్ళకి నీతులు చెప్పడానికి? అసలు మీ వరకు వస్తున్నా వచ్చినాయా? కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఏం జరుగుతుందో? జాతీయ మీడియాలో కానీ పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నాయి కదా, మరి వాటి మీద ఏమైనా కనుక్కుంటున్నారా? ఇది ఇది బాబేమో ఇళ్ళ మీద దాడి జరిగినా కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం స్పందించదా?